Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number seventy seven and seventy eight వస్తుంది. ఈ షాప్లో మనకి డైలీ వేర్ దగ్గర నుంచి ఫ్యాన్సీ పట్టు శారీస్, డిజైనర్ కలెక్షన్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్లో ఉంటుందండి. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా Catalogue sarees collection share చేస్తున్నాం. వాషబుల్లోనే క్యాటలాగ్ వెరైటీస్ అండి. అలాగే బొటిక్ టైప్లో మనకి శారీ డిజైనర్ వచ్చి బ్లౌజ్ కొంచెం వర్క్ వచ్చే కాన్సెప్ట్ శారీస్ కూడా షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. శారీస్ చూసేద్దాం.
Hi friends, welcome to Mudra sarees అండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఆల్ మిక్స్ ఐటమ్ అయితే ఉందండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుందండి. క్లాత్ అయితే చూసుకోండి, చాలా స్మూత్గా వస్తుంది. శారీ ఓవరాల్గా అయితే ఇలా వస్తుంది మీకు. అండ్ ఇది
ఈరోజు వీడియో మొత్తం కూడా వాషబుల్ వెరైటీ అండి. వాషబుల్లో డిఫరెంట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఈ శారీ క్వాలిటీ మాత్రం సూపర్ డూపర్గా ఉందండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. హోల్సేల్ షాప్ నుంచి అయితే కలెక్షన్ చూస్తున్నాము. ఫస్ట్ శారీ ఇది మొత్తం కూడా మనకి లైట్ కాంబినేషన్లో ఉంటుందండి. మంచి బేబీ పింక్ కలర్ మీద మీరు డిజైన్ చూసుకోవచ్చు. సూపర్ డిజైన్ ఇచ్చారు. And this is the blouse. Self కాంబినేషన్లో చిన్న చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుందండి. కాస్ట్ అండి
ఇది వచ్చేసి మీకు only three double nine rupees మాత్రమే పడుతుంది.
త్రీ డబల్ నైన్.
అండ్ వీటిలో కూడా మల్టిపుల్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అన్ని పేస్టల్ షేడ్స్ అండి,
క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. పేస్టల్ షేడ్స్
మొత్తం పేస్టల్ షేడ్స్. అండ్ క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ అయితే ఎవ్వరు ఇవ్వలేరండి.
క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు ఒకసారి డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది, మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ కలర్స్ అన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయండి. పేస్టల్ మ్యాచింగ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి, మనకి ఎలాంటి మిస్టేక్స్ ఉండవు.
బాక్స్ ఐటమ్ అండి ఇదంతా.
బాక్స్ ఐటమ్, ఓకే. వీటన్నిటికి కూడా క్యాటలాగ్స్ అన్నీ వస్తాయండి. మీకు Catalogue Photos వస్తుంది, బాక్స్ వస్తుంది, విత్ బ్యాగ్ ప్యాకింగ్తో వస్తుంది.
yes, catalogue.
కంప్లీట్ కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. వీడియోలో కంప్లీట్ కూడా డిఫరెంట్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ అండి. వాషబుల్ అండి కంప్లీట్. ఈరోజు వీడియో మొత్తం కూడా వాషబుల్ వెరైటీస్ షేర్ చేస్తున్నాము. వాషబుల్లోనే మనకి న్యూ క్యాటలాగ్స్ అనమాట. షిఫాన్ అండి.
యా, షిఫాన్ మీద మీకు ప్రింటెడ్ అయితే వస్తుందండి. అలా అని ఇది పోయేదైతే కాదు.
ఓకే, ఆల్ ఓవర్ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఇదిగో
అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు. గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చెక్ ప్యాటర్న్ అండి. అండ్ పళ్ళు అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ బోర్డర్ కలర్ బ్లౌజ్ అండి. ఇది స్మాల్ స్మాల్ ప్రింటెడ్ డిజైన్ ఇచ్చేస్తారు. కలర్స్ అండి.
వీటిలో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మీకు థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ ఒక్క సెట్లోనే తీసుకోవాలని లేదు, వీటిలో కూడా మన దగ్గర సెట్స్ ఉన్నాయి అనమాట.
ఓకే,
సో అందులో ఒకటి అందులో ఒకటి కూడా తీసుకోవచ్చు.
థౌజండ్కి త్రీ.
త్రీ
అండ్ ఇదైతే ఫస్ట్ డిజైన్ అండి. సెకండ్ డిజైన్ చూద్దాం. సేమ్ ప్రైస్లోనేనా అండి?
సేమ్ ప్రైస్లో ఇది ఒక సెట్ అండి.
ఓకే, డిజైన్ మారుతుందండి అంతే.
మీకు అండ్ లుక్ చూడండి, మీకు కంచి బోర్డర్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట అండి.
ఓకే, సెల్ఫ్ మ్యాచింగ్ పళ్ళు ఇస్తారండి. బట్ డిజైన్ అనేది మారిపోతుంది, మీరు చూడొచ్చు. ఇది సిల్వర్ ఫాయిల్ వస్తుంది, ప్రీవియస్ది గోల్డ్ ఫాయిల్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి contrast matching. Okay, orange colour combination ఇస్తారు. థౌజండ్కి త్రీ అండి. మీరు ప్రీవియస్ డిజైన్ ఈ డిజైన్ మీరు మిక్స్ చేసైనా మీకు నచ్చిన కాంబినేషన్స్ తీసుకోవచ్చు. ఎనీ త్రీ మీరు పిక్ చేసుకోవచ్చు అండి. హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, వాషబుల్ కాంబినేషన్లోనే. ఇవన్నీ కూడా క్యాటలాగ్ వెరైటీస్ అండి. మీకు క్యాటలాగ్ బాక్స్ ఐటమ్ వస్తుంది, మీకు బ్యాక్ ప్యాకింగ్ వస్తుందండి. అండ్ మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ కనుక చూసినట్లయితే ఇలా వస్తుంది అనమాట మీకు ప్యాకింగ్ కూడా. అండ్ ఇది వచ్చి బ్యూటిఫుల్ స్నఫ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, బోర్డర్ మొత్తం కూడా పిష్వాయి కాంబినేషన్లో కలంకారీ డిజైన్ ఇస్తారండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా క్రీపర్ ప్యాటర్న్. అండ్ పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు వస్తుంది మనకి. డిజైన్ కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు కూడా ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సెల్ఫ్ ప్రింటెడ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
ఇవి వచ్చేసి మీకు five hundred rupees పడుతుంది.
Five hundred. Okay, ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దామండి.
బాక్స్ ఐటమ్ అనేది మీరు రీటైల్గా తీసుకోవాలి అంటే మినిమం సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ అలా ఆ ప్రైస్లో స్టార్ట్ అవుతుందండి. హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే ప్రైస్ సింగిల్ పీసెస్ కూడా ఇస్తున్నాము. సో
క్వాలిటీ మాత్రం టూ గుడ్ ఉందండి. మనకి ఇవే డిజైన్స్ మీకు డిఫరెంట్ ప్రైజెస్లో కూడా రావచ్చు, బట్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. హెవీ క్వాలిటీ వస్తాయండి ఇవన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా ఈ సెట్ వచ్చి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉందండి. ఇది black colour combination. And next one wine colour and grey colour అండి. టోటల్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్రాసోనా బ్రాసో కాంబినేషన్ అండి.
యా బ్రాసోస్.
బోర్డర్ మొత్తం కూడా మనకి బ్రాసో. ఆ బ్రాసో అయినా డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో. క్వాలిటీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి యూనిక్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. డిఫరెంట్ డిజైన్, రెగ్యులర్ డిజైన్ అయితే కాదు.
ఇది వచ్చి ప్రింటింగ్ కాదండి, zari lines weaving వస్తుంది.
Zari lines, okay, zari weaving అండి. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లూ కలర్ మ్యాచింగ్లో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. కంప్లీట్ వాషబుల్లో న్యూ క్యాటలాగ్స్ అండి ఇవన్నీ కూడా. ఇది ప్రైస్ ఎట్లా అండి?
ఇవి వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
Five hundred rupees. Okay, and ఇందులో కలర్స్ పింక్, ఏదైనా సరే మనకి ఓపెన్ చేసిన శారీ ఎలా ఉందో ఆ క్యాటలాగ్ మొత్తం కూడా అలానే వస్తుందండి. కలర్ వచ్చి రెడ్కి బ్లూ కలర్ అండి. మీకు బోర్డర్ నేవీ బ్లూ వస్తుంది, బ్లాక్ కాదు.
Yellow, yellow with pink and grey. గ్రేకి red colour ఇస్తారు. సూపర్ ఉంది. Five hundred rupees shipping charge additional అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, జరీ బ్రాసో వస్తుంది. ఇది అయితే ఆల్ ఓవర్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అండి, డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ పళ్ళు పార్ట్ కొంచెం మనకి లైక్ టిష్యూ శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. బట్ టిష్యూ శారీ ఏం కాదు, మనకి జరీ బ్రాసో వస్తుంది. అండ్ పళ్ళు కూడా self colour matching with stripes వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. మీరు బోర్డర్ కనుక గమనించినట్లయితే లైట్గా ఇలా షైన్ ఉంటుందండి బోర్డర్కి, బాగుంది. ఇది ప్రైస్ అండి,
ఇది కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
same price. Okay. And ఇవి కలర్స్ చూడొచ్చు, parrot green, royal blue, grey, sky blue, yellow, green and finally red colour అండి. Eight colour match. Next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ చూడండి ఎంత బాగుంది. మనకి గ్రేప్ కలర్లోనే light and dark combination and all over sari కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ వస్తుందండి. కంప్లీట్ కూడా జోమెట్రికల్ టైప్ ఆఫ్ డిజైన్ ఉంటుంది, యూనిక్ ప్యాటర్న్ అండి. అండ్ బోర్డర్ చూడొచ్చు, ఇలా జరీ లైన్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్స్ మాత్రం టూ గుడ్ ఉన్నాయండి. క్వాలిటీ గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అనుకోవద్దు, సూపర్ క్వాలిటీ ఉంది. అండ్ దీనికి పళ్ళు సెల్ఫ్ కాంబినేషన్లో పళ్ళు వస్తుంది. మీకు శారీ కట్టుకుంటే అసలు ఎంత సాఫ్ట్ ఉంటుందంటే అంత సాఫ్ట్ ఉంటుందండి. గ్రీన్ కలర్, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. ఈ షేడ్ చూడండి మనకి ఎంత యూనిక్గా ఉంటుందో, మెహందీ షేడ్ లాగా వస్తుంది. అని కూడా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది ప్రైస్ అండి.
ఇది కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మనం ప్రీవియస్ ఒక డిజైన్ చూసాం కదా ఫ్లోరల్లోనే, అందులోనే స్లైట్ వేరియేషన్తో ఇంకొక క్యాటలాగ్ అండి. ఇది పళ్ళు పార్ట్, జరీ బ్రాసో వస్తుందండి ఆల్ ఓవర్ శారీ కూడా. అండ్ బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే లైట్ షిమ్మర్ వస్తుంది. And blouse contrast matching blouse. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే అవైలబుల్లో ఉందండి. ఇందులో కలర్స్ చూడొచ్చు, మీకు బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి.
అవునండి.
అలాగే పళ్ళు కూడా self and border colour combinations వస్తాయి. అండ్ ఇందులో మనకి colours six colour eight colours వస్తుందండి.
అండ్ పిక్స్ అడుగుతున్నారని పిక్స్ అనేవి మన దగ్గర అవైలబుల్లో ఉండవు. ఇప్పుడు ఈ వీడియో అయిపోగానే వీటిని బాక్సుల్లో తీసేసి ప్యాక్ చేసేస్తాం యాజ్ it ఈస్గా. సో పిక్స్ కావాలి అంటే అవ్వట్లేదు. సో మీరు ఏంటంటే వీడియో క్లియర్గా చూసుకోండి. వీడియో క్లియర్గా చూసి, అది మాదంతా హోల్సేల్ షాప్ అన్నమాట. ఆన్లైన్ అనేది ఒక స్టార్ట్ చేసి ఒక పర్పస్ మీద, సో ఒకటి పిక్ పెట్టాలి అంటే కుదరట్లేదు. సో వీడియో క్లియర్గా చూసుకొని ఒకటి ఓపెన్ చేస్తున్నాం కదా, యాజ్ it is ఉంటాయి, ఎక్కడ డిఫరెన్స్ ఉండదు. ఇది బాక్స్ ఐటమ్, మీకు డ్యామేజ్లు వస్తాయా, బ్లౌజులు రావన్న ప్రాబ్లం కూడా ఉండదు. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటాయి, కాకపోతే కలర్ ఒక్కటే చేంజ్ అవుతుంది. సో క్లియర్గా చూసుకొని మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసి పెట్టండి. ఫొటోస్ అంటే చాలా కష్టం అండి.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. వాళ్ళు మాత్రం ఇన్ని ఫొటోస్ తీయలేరు కదా, సో వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తున్నాము, మీరు కొంచెం క్లారిటీగా వినండి. అండ్ కలర్స్ కూడా ఎగ్జాక్ట్లీ మనకి వస్తాయండి. ఎక్కడైనా వేరియేషన్ ఉంటే కలర్ కూడా మెన్షన్ చేస్తాము.
నెక్స్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ శారీ అండి. బ్లాక్ మీద చూడండి ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందో, దట్టు బడ్జెట్లో వస్తుంది. సిల్క్ శారీలో ఇలా మనకి డిఫరెంట్ కలెక్షన్ కావాలి అంటే మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తున్నారు. బ్లాక్ మీద ఇలా లైట్గా మనకి షిమ్మర్ వస్తుందండి. And floral design quality wise too good ఉందండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ మాత్రం.
షిమ్మర్ లైన్స్ అండి ఇవి.
అండ్ ఇది పళ్ళు, సెల్ఫ్ బ్లౌజా అండి?
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, శారీ మాత్రం చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా సూపర్ వచ్చాయండి. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్లో సన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
సారీ ఓవరాల్గా చూడండి ఇలా వస్తుంది.
మీకు క్వాలిటీ వీడియోలోనే అర్థమైపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్ ఉంది క్వాలిటీ, చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అండ్ ఇందులో కలర్స్ చూద్దాం. పింక్, బ్లూ, అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. వైన్ కలర్ దేనికి అదే అన్నట్లు సూపర్ ఉన్నాయి కలర్స్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, bottle green. And next one సంపంగి కలర్ అండి, yellow and green mixed షేడ్లా ఉంటుంది. Royal blue and sky blue. Total eight colour matching వస్తుందండి. అండ్ నెక్స్ట్ క్వాలిటీ అండి.
నెక్స్ట్ వచ్చేసి డోలా క్లాత్ అండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ టైప్ లో వస్తుంది.
ఓకే,
అండ్ బార్డర్ చూసుకోండి, మీకు షిమ్మర్ లైన్స్ ఇవి, ప్రింటెడ్ అయితే కాదు. శారీ ఓవరాల్ గా మీకు ఇలా లీఫ్ డిజైన్ తో అయితే వస్తుందండి.
వీవింగ్ వస్తుందండి. ఓకే, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి.
అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్
ఓకే, లీఫ్ డిజైన్ వస్తుంది పళ్ళులో. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ ఇలా వస్తుందండి. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి అండ్ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. ఈచ్ డిజైన్ మనకి టూ టు త్రీ కలర్స్ ఉంటాయండి. Each design two colours.
Two colours తో అయితే వస్తుంది.
Okay, total three three designs వస్తాయండి.
అండ్ ఇదిగోండి మీకు క్యాట్లాగ్ అయితే
ఇలా మనకి ప్రతి దానికి కూడా ఇలా క్యాటలాగ్ వస్తుందండి. With bag packing, box packing ఉంటుంది. అండ్ చూసుకోవచ్చు మీరు డిజైన్. శారీ వేర్ చేసినా కూడా ఇంతే మంచి లుక్ ఉంటుంది. ఇది ప్రైస్ అండి
ఇవి వచ్చేసి మీకు five hundred rupees మాత్రమే పడుతుంది.
five hundred rupees. Okay, ఇప్పటివరకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాటిలో చాలా కలెక్షన్ చూసామండి. ఈ రేంజ్లో మనకి హ్యూజ్ వెరైటీస్ అయితే ఉంటాయి. మీకు ఇవి కాకుండా ఒక పర్టికులర్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ కావాలి అన్న హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్లో చూపిస్తారు. మీరు త్రూ అలా కూడా బుక్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది.
మీకు ఇది హ్యాండ్లూమ్ టైప్ లో అయితే వస్తుందండి. అండ్ దీని నేమ్ వచ్చేసి క్రిస్పీ కాటన్ అంట, వాళ్ళే పెట్టారు, మనం పెట్టిన పేరైతే కాదు. క్లాత్ అయితే మనకు చూడడానికి హ్యాండ్లూమ్ లాగా ఉంది, చాలా చాలా లుక్ వస్తుంది.
లుక్ వైజ్గా అలా ఉంటుందండి.
అండ్ ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ అన్నమాట.
ఓకే
అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా.
ఓకే, మనకి మొత్తం ప్రింటెడ్ డిజైన్ అండి. బట్ లాంగ్ నుంచి చూసినప్పుడు అది మొత్తం వీవింగ్ లాగా అనిపిస్తుంది.
ఇది ప్రింటెడ్ కాదండి, సెల్ఫ్ అన్నమాట.
ఓకే, పోయేది కాదు,
ప్రింట్ అంటే మళ్ళీ పోయిద్ది, అలా ప్రింట్ కాదు అసలు, ఇది సెల్ఫ్ థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ ఇదంతా.
ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఓకే ఓకే, అండ్ కలర్స్ కూడా బాగున్నాయండి. ఇవి కాస్ట్ ఎట్లా అండి?
మంచి Same five hundred rupees మాత్రమే పడుతుంది.
five హండ్రెడ్లోనేనా? ఓకే, కలర్స్ అయితే కంప్లీట్ డార్క్ కలర్ అండి.
ఈ ప్రైస్కి అసలు ఎక్కడా రావండి మీకు. హోల్సేల్ సెట్ వైజ్ గా ఇచ్చే ప్రైస్ కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నాము. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, మనకి బొటిక్ టైప్ ఆఫ్ శారీ అనమాట. అండ్ శారీ మొత్తం కూడా మీరు చూడొచ్చు. అండ్ టూ కలర్ కాంబినేషన్లో షిబోరి డిజైన్ వస్తుందండి. అండ్ ఇది పళ్ళు పాట అండి. పళ్ళు కూడా రన్నింగ్ ఉంటుంది, విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ హైలైట్ అండి. కంప్లీట్ కూడా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇస్తారు.
ఈ బ్లౌజ్ మీటరే మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు పడుతుందండి. ఇట్లాంటిది మీకు శారీ విత్ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట.
Only five hundred.
And colours కూడా చూడండి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగా ఇచ్చారండి. డార్క్ అండ్ లైట్ షేడ్ ఇచ్చారు శారీలో. శారీ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయి. మంచి క్లాత్ వస్తుంది. Only five hundred rupees. Single sari అయినా కొరియర్ ఉంటుందండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసే వాళ్ళు అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, షిఫాన్ క్లాత్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇది కూడా మనకి బొటిక్ టైప్ ఆఫ్ శారీనే వస్తుందండి. అండ్ క్లాత్ మొత్తం కూడా చూసారు కదా, గోల్డ్ ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి.
కాపర్ Copper
కాపరా? okay, copper printed design వస్తుంది.
మీకు ప్రింట్ అనేది బ్యాక్ సైడ్ ఇలా దిగింది అంటే మాత్రం వాష్ చేస్తే కూడా పోదు అని మీనింగ్ అండి.
ఓకే,
సో ఇది ఎంత వాష్ చేసినా పోదు. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఇట్లా చూడండి,
ఓ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఇవి ప్రైస్ అండి
ఇవి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
సిక్స్ హండ్రెడ్ వస్తుంది. Okay, six hundred rupees shipping charge additional అండి. పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. చార్ట్ వచ్చి six colour matching, six colours.
six colours వస్తుంది.
Okay, next design చూద్దామండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయండి. అండ్ మీకు శారీలో మీరు చూసినట్లయితే ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. చూసారా, లైట్గా మనకి ఫ్యాబ్రిక్ షైన్ ఉంటుంది. అలాగే సెల్ఫ్ వీవింగ్ డిజైన్ వస్తుంది. సూపర్ ఉందండి క్వాలిటీ కూడా. ఇవన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ అండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన న్యూ క్యాటలాగ్స్ అనమాట. ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ దేనికైనా సరే పర్ఫెక్ట్ ఉంటాయి. పెట్టుబడులకు కూడా సూపర్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తారు. కొన్నిటికి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తాయండి, కొన్నిటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తాయి. కలర్కి తగ్గట్లు వస్తుంది. ఓపెన్ చేసిన శారీ అయితే బాటిల్ గ్రీన్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు సీక్వెన్స్తో వస్తుందండి.
ఓకే, సీక్వెన్స్ అలాగే బోర్డర్ కట్ వర్క్ వస్తుందండి. బ్లాక్ కి బ్లాకే ఇచ్చారు combination. Pink with green combination blouse. పైన ఉన్నది బ్లౌజ్ అండి. ఇది ప్రైస్ అండి
సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇంక ఇక్కడ నుంచి అన్ని మీకు సిక్స్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్వే చూపిస్తాను.
six hundred. ఓకే
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బొటిక్ స్టైల్లోనే ఇదొక స్టైల్ అండి. ఇది వచ్చేసి మీకు పాయిల్ ప్రింట్తో అయితే వస్తుంది. నేను ఇందాక చెప్పినట్లు ఇదిగోండి ఇట్లా బ్యాక్ సైడ్ దిగుతుంది అనమాట ప్రింట్ అనేది. సో అప్పుడు అది పోదు అని అర్థం.
ఓకే
అండ్ దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా స్మూత్ గాను కట్ వర్క్ వచ్చేసింది. కింద అయితే సీక్వెన్స్తో వస్తుంది ఫ్లోరల్ మీద.
దీంట్లో కూడా మన దగ్గర కలర్ మ్యాచింగ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఐటమ్ వస్తుందండి, Catalogue item.
Okay, six colours.
మార్కెట్లో లేని ప్రైస్కి మనం ఇస్తున్నాం, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకి చికెన్ కారీ టైప్ వర్క్ వస్తుందండి. ఈవెన్ మనం అది ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అంటేనే మీటర్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. జార్జెట్ మీద చికెన్ కారీ వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్ ఉంది ప్యాటర్న్. దీంట్లోనే ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. మనకి ఇలానే బ్లౌజ్ వర్క్ కాంబినేషన్తో sari foil printed design. Next ఆ చార్ట్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ అనమాట. మంచి పేస్టల్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఫాయిల్ డిజైన్ అలాగే సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తారు. అండ్ పళ్ళు చూసారు కదండి, ఇలా సెల్ఫ్ కలర్ సెల్ఫ్ డిజైన్లోనే వస్తుంది రన్నింగ్ పళ్ళు విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ మాత్రం హైలైట్ ఉందండి. మల్టీ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ అలాగే సీక్వెన్స్ ఇచ్చేస్తారు. ఇందులో కలర్ చార్ట్ చూద్దాం. Green, pink, yellow, orange and sea green అండి. టోటల్ అయితే six colour matching. Blouse common వస్తుందండి ఈ ప్యాటర్న్కి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, డోలా వస్తుందా?
ఇది డోలా క్లాత్ వస్తుందండి.
డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి విత్ సీక్వెన్స్ బోర్డర్. బోర్డర్ కనుక మీరు క్లియర్గా చూస్తే సీక్వెన్స్ బోర్డర్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి కలంకారీలోనే డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి, చూడండి.
సాఫ్ట్ వస్తుంది.
ఫ్యాన్సీ టైప్లోనే చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్,
అండ్ పళ్ళు బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ కూడా మంచి బ్లూ షేడ్, డార్క్ షేడ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ ఇస్తారు.
వీటిలో కలర్స్ కూడా మంచి డార్క్ షేడ్స్, మంచి కలర్స్ అయితే ఇచ్చారు.
ఓకే,
అసలు క్లాత్ చూడండి, ఇలా నాకు ఇలా పట్టుకుంటేనే చాలా మెత్తగా తగులుతుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయండి, అన్ని ఫ్యాన్సీ స్టైల్ ఉన్నాయి. ఇది సిక్స్ హండ్రెడ్లోనేనా అండి?
సేమ్ అండి, ఇంక ఇక్కడ నుంచి మొత్తం సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, సిక్స్ హండ్రెడ్లో చూడండి మనకి ఎంత మంచి కలెక్షన్ వస్తుందో. హోల్సేల్ వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్ కొంచెం మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, డోలాలోనే ఇలా మనకి గ్యాప్ బోర్డర్, బిగ్ బోర్డర్తో వస్తుంది. అండ్ బోర్డర్ కూడా మీరు చూస్తే కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్ వస్తుందండి. బ్లూనా అండి, బ్లాక్ వస్తుంది?
బ్లాక్ అండి.
బ్లాకేనా? ఓకే,
సారీ ఓవరాల్గా ఇలా వస్తుంది అనమాట.
ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ డిజైన్ చూడొచ్చు, డిఫరెంట్ డిజైన్ ఇస్తారు పళ్ళుకి. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ అండి.
కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ వచ్చారో.
ఓకే,
క్లాత్ ఈ రోజు వీడియో మొత్తం కూడా మీకు మంచి క్లాత్తోనే వచ్చినాయండి. మొత్తం కూడా మీకు క్యాటలాగ్ ఐటమే. అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. విత్ బాక్స్ ఇట్లా బ్యాగ్ లాగా ప్యాక్ చేసి పంపించేస్తాం అనమాట. ఇది ఇదంతా కూడా హోల్సేల్ ఐటమ్, ఇది మొత్తం కూడా మన దగ్గర.
అండ్ ఇవన్నీ కూడా మీకు గోడౌన్లో అయితే వీడియో షూట్ చేస్తున్నామండి. మీకు డైరెక్ట్ కావాలి అన్న విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ వీడియో కాల్లో అయినా బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, డ్యామేజెస్ అట్లా ఏమీ ఉండవండి. ఒకవేళ మీకు ఇన్ కేస్ పొరపాటున డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి, డోలాలోనే కొంచెం పెద్ద ప్రింట్స్తో అయితే వస్తుంది, ఫ్లోరల్ డిజైన్. అండ్ మనకి బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుందండి, గ్యాప్ బోర్డర్. గ్యాప్ లోపల కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం సెల్ఫ్ వీవింగ్ డిజైన్ ఉంటుందండి. ఇక్కడ చూసినట్లయితే సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు కూడా చక్కగా ఇస్తారండి, మనకి లెంతీ పళ్ళు వస్తుంది. అండ్ ఇలా వస్తుంది అనమాట పళ్ళు పార్ట్. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ హ్యాండ్స్కి మనకి బిగ్ బోర్డరే వస్తుందండి,
త్రీ టైప్లో ఉంటుంది ఇది ప్రింట్ కూడా మీకు. ప్రింట్ అంటే ప్రింట్ కాదు, ఇదంతా సెల్ఫ్ వస్తుంది మీకు.
సెల్ఫ్ వస్తుందండి.
ఎస్, కలర్స్ కూడా చూసుకోండి, మంచి షేడ్స్ అయితే ఇచ్చారు.
Six hundred rupees shipping charge additional అండి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో ఉన్న colour combinations. Okay, and next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. కట్వర్క్ కాంబినేషన్లో కింద బోర్డర్ మొత్తం కూడా షుగర్ స్టోన్ అండ్ బాగా రన్లో ఉన్నాయి కదా, ఆ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ మాత్రం ఆ స్టోన్ వర్క్ కూడా హెవీగా ఉంటుందండి, సూపర్ డూపర్గా ఉంది శారీ అయితే. కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా యూనిక్గా వస్తాయండి. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుంది బ్లౌజ్లో కూడా. గ్రీన్, ఆరెంజ్, ఇది వెరైటీ కలర్ అండి, blue, parrot green and ash colour. Total కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. సేమ్ కాస్ట్ అండి, same price six hundred rupees, shipping charge additional అండి.
సేమ్ ప్రైస్ పడుతుంది.
మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ అండి సూపర్ ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అండి. ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉందంటే శారీ మనకి కట్టుకుంటే జార్జెట్ శారీ సూపర్ డూపర్ ఉంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది.
ఇది ఈ శారీస్ మీరు ఎక్కడైనా చెక్ చేయండి, థౌజండ్కి తక్కువ ఎక్కడా లేవు.
And sari
హోల్సేల్లో ఇస్తున్నారండి థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లాగా. అలాంటిది మనం సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము.
six hundred and fifty rupees.
Fifty అలా అని ఇది సెకండ్ క్వాలిటీ కూడా కాదండి, the best quality అన్నమాట. మనం ఏంటంటే కొత్తగా ఆన్లైన్ స్టార్ట్ చేసాము, మనకి కస్టమర్స్ ముఖ్యం. సో అందుకని చెప్పేసి మాకు పట్ట ప్రైస్ మీద కొంచెం వేసుకొని ఇచ్చేస్తున్నామండి.
Okay,
ఎక్కడైనా చెక్ చేసుకోండి, యూట్యూబ్ అయినా కానీ లేకపోతే అదర్ యాప్స్ ఏదైనా కానీ థౌజండ్కి తక్కువ ఎక్కడా లేదు. అండ్ క్లాత్ చూసుకోండి,
క్లాత్ చాలా బాగుందండి. జార్జెట్ మీద మనకి కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
ఇదంతా మీకు వీవింగ్ వస్తుంది చూసుకోండి. బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, డ్యామేజెస్లు మిస్ప్రింట్స్ అట్లా ఏం కాదు. మనకి బాక్స్ ఐటమ్ అండి, సూపర్ రన్నింగ్ ఐటమ్ అన్నమాట.
ఓకే
అండ్ మీకు శారీ ఓవరాల్గా అయితే ఇలా బుటీస్తో ఇట్లా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అండి మంచి రెడ్ కలర్ అండి. రెడ్లో కూడా మంచి షేడ్ అనమాట, షేడ్. ఇది బ్లౌజ్ పార్ట్, పెద్ద బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
అసలు బ్లౌజ్ చూడండి ఎంత ఉందో, చాలా ఎంత లావుగా ఉన్నా కూడా సరిపోతుంది. ఫుల్ ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇది కూడా మొత్తం మీకు వీవింగ్తో వస్తుంది.
అండ్ శారీ మొత్తం చిన్న చిన్న బుటీ డిజైన్ అండి.
అండ్ శారీ ఓవరాల్గా అయితే ఇట్లా వస్తుంది.
ఓకే, సూపర్ ఉందండి, beautiful sari.
Only six fifty రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.
అండ్ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. సిక్స్ కూడా మంచి కలర్స్, డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. Six fifty rupees shipping charge additional అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్యాన్సీ బనారస్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మనకి క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు with meenakari weaving and silver zari వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మనకి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇదే డిజైన్ అండి.
అండ్ ఇదంతా మీకు ఇదిగో చూడండి, ఫుల్ వీవింగ్ ఇదంతా.
అండ్ దీనికి పళ్ళు పళ్ళు కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్. శారీ చూడొచ్చు మనకి కంప్లీట్, అంటే నీస్ దగ్గర మనకి ఆఫ్ రావడం అట్లా ఏమి ఉండదండి. కంప్లీట్ శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ ఇస్తారు. చాలా బాగుండిందండి.
అండ్ కట్టు చెంగు చూడండి, కట్టు చెంగు ఎంత ఉండిద్ది అని ప్రతి శారీకి అడుగుతున్నారు. ఇంత పావు ఉందండి, ఇంతకు మించి ఏ శారీకి ఎక్కువ ఉండదు.
ఈవెన్ పట్టు శారీకి కూడా ఇంత రాదు.
మీటర్ వస్తుంది పట్టు శారీకి కూడా. మన దగ్గర మాత్రం ఏ శారీ అని ఇదే కాదు, ఏ శారీకైనా కానీ ఫ్యాన్సీ ఐటమ్స్కి ఇంతనే వస్తుంది.
అండ్ హ్యాండ్స్ కూడా చక్కగా బోర్డర్ ఇస్తారండి బ్లౌజ్కి.
అండ్ ఇది వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుందండి.
ఇవి కాస్ట్ అండి Seven fifty. Okay,
ఇది బ్రాండ్ ఐటమ్.
ఇది బాక్స్ కలెక్షన్ అండి. మీకు ఏదైనా సరే బాక్స్ వెరైటీసే వస్తాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ బనారస్ క్వాలిటీ వస్తుంది. అండ్ లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మనకి మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూడొచ్చండి, బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. కంప్లీట్ కూడా మనకి weaving combination. And this is the pallu అండి. పళ్ళు కూడా మీరు చూసినట్లయితే మంచి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తారండి. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ చిన్న బోర్డర్. ఫ్యాన్సీ కలెక్షన్ అండి, సూపర్ ఉంటుంది. బ్లౌజ్ కనుక మంచిగా పేర్ చేసామంటే ఎక్సలెంట్ ఉంటుంది. పీచ్ కలర్, గ్రీన్, గ్రీన్లోనే టూ షేడ్స్ ఉన్నాయండి, కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయి. కాస్ట్ అండి
ఇది వచ్చేసి మీకు త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది.
Triple nine. అండ్ ఇందులోనే సెకండ్ డిజైన్ కూడా ఉందండి. మనకి వచ్చే బుటీ ప్యాటర్న్ అనేది మారుతుంది. ఇది చూడొచ్చు, మనం ప్రీవియస్ ఫ్లవర్ డిజైన్ చూసాం కదా, ఇది వచ్చేటప్పటికి లీఫ్ అలాగే పీకాక్ డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది. శారీ మాత్రం లైట్ వెయిట్ ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా మీరు పిక్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా సరే త్రిబుల్ నైన్కి అవైలబుల్లో ఉంటుంది. కలర్స్ సేమ్ త్రీ కలర్స్ ఉంటాయండి. ఓకే, అండ్ సేమ్ ఇందులోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. మనకి వేవ్స్ ప్యాటర్న్ వస్తుంది విత్ ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేస్తారు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక పేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ ఇందులో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. వీటిలో మనకి స్లైట్ వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ప్రతి దానిలో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి. ఇవి రెండు కూడా మనకి సేమ్ డిజైన్ అనమాట, క్రీపర్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ గ్రీన్ వస్తుందండి. మీకు డిజైన్స్ కొంచెం మారుతున్నాయి, మీరు క్లియర్గా చూసి మీకు ఏ డిజైన్ కావాలి అనేది క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి.
ఇవి రెండు సేమ్.
ప్రతి డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి.
Nine hundred and ninety nine rupees shipping charge అడిషనల్గా ఉంటుంది. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి, సిఓడి ఆప్షన్ ఉండదు. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.